అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానంద పలుకూరు గ్రామం అంగన్వాడీ సెంటర్ నందు విద్యార్థులకు, చిన్నపిల్లలకు దుస్తుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, వాస్తవం వచ్చేసి ఈ దుస్తులు గోర్లగుట్ట బుగ్గరామేశ్వర స్వామి భక్త మండలి సహకారంతో చిన్నపిల్లలకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం అంగన్వాడీ యొక్క విశిష్టత, బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలు దేవాలయంతో సమానం అని చెప్పి మీ బ్రహ్మానందాచారి అంటాడు. ఎందుకనంటే చిన్నపిల్లలకు మంచి విద్యాబుద్ధులు నేర్పించడం అయితేమి, మంచి అలవాట్లు నేర్పించడం అయితేమి, అలాగే గర్భవతులకు పౌష్టికాహారం అందించడం అయితేమి, ఆరోగ్య రక్షణకు కూడా ఈ కేంద్రాలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఈ కేంద్రాలను ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి బ్రహ్మానందాచారి కోరుతూ, అలాగే బాల్య వివాహాలు నిర్మూలించడానికి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, బాల్య వివాహాలు వాస్తవంగా వచ్చేసి చట్టరీత్యా నేరమని, ఈ బాల్య వివాహాల నిర్మూలనకు మనం అందరం కూడా కంకణం కట్టుకొని బాలిక విద్యను ప్రోత్సహించాలని చెప్పి, మగపిల్లవానితో సమానంగా ఆడపిల్లలను కూడా చదివించాలని చెప్పి బ్రహ్మానందాచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే గోర్లగుట్ట బుగ్గరామేశ్వర స్వామి వారి, మా భక్త మండలి వారి సహకారంతో విద్యార్థులకు పలుకూరు గ్రామంలోని మూడు అంగన్వాడీ సెంటర్ విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఒకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానులే మీ బ్రహ్మానందాచారి కృతజ్ఞత వందనాలు.